హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్, సో ఎండలు చాలా చాలా ఎక్కువైపోతున్నాయి. ఈ టైంలో మనకు వచ్చేసరికి జైపూర్ కాటన్లో మనకి ఎవరికైనా డ్రెస్సులు కావాలి అంటే మన వీడియో మాత్రం అసలు స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. And Jaipur cotton dress tops అనగానే మీకు గుర్తుకొచ్చే షాపు అనంతలక్ష్మి రెడీమేడ్స్. ఎందుకంటే ఎనీ టైం మనం జైపూర్ కాటన్ టాప్స్ అనేది వీరి దగ్గర నుంచి వాచ్ చేస్తూనే ఉన్నాం, అది కూడా రెగ్యులర్గా అండి. అండ్ మనకు వచ్చేసరికి 2 డేస్ బ్యాక్ మనం పెట్టిన డ్రెస్సెస్ కూడా మంచి ఆఫర్ సేల్తో చాలా బాగా జరిగినాయి. అలానే ఇప్పుడు కూడా మనకి వచ్చేసరికి మంచి ఆఫర్తోనే వచ్చామండి. కొంచెం ఎండలకి ఏదైనా ఆఫర్లు ఉంటే చాలా బాగుంటుంది కదా. ఇంట్లోనే ఉండి ఆ హ్యాపీగా మీ షాపింగ్ అనేది కంప్లీట్ చేసుకోండి. 3 డ్రెస్సెస్ తీసుకుంటే all over India free shipping అయితే ఉంటుందన్నమాట. ఎనీ సింగిల్ డ్రెస్కి వచ్చేసరికి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి, గమనించండి. Pure Jaipur cotton dress material dress tops అండి అన్నీ కూడా అనంతలక్ష్మి రెడీమేడ్స్ షాప్ నెంబర్ 45. మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుందండి. వైష్ణవి కాంప్లెక్స్ వచ్చేసరికి మనకి బెస్ట్ ప్రైస్ ఎదురుగా ఆపోజిట్ సైడు, అలానే మనకి వచ్చేసరికి సిమ్స్ కాలేజీ పక్కన అయితే ఉంటుంది. వీడియోలో మనము షేర్ చేయబోయే కలెక్షన్ ఎలా ఉంటుంది, ఏంటి వాటి డీటెయిల్స్ అనేది నేను కొన్ని స్క్రీన్ షాట్స్ అనేది పెట్టాను చూడండి. ఎంత బాగున్నాయంటే క్వాలిటీ కూడా చాలా హెవీ ఉంటుందండి. ఈజీగా ఎవరైనా 3 డిజైన్స్ అనేది సెలెక్ట్ చేసేసుకొని హ్యాపీగా తీసుకోండి. ఫ్రీ షిప్పింగ్ కూడా అవైలబిలిటీలో ఉంది, గమనించండి. అండ్ ఇంకా ఇంకా మీకు నెక్స్ట్ ఏమైనా వీడియోస్ కావాలి అన్నా, ఏదైనా కలెక్షన్ స్పెషల్లీ కావాలి అన్నా మమ్మల్ని వెంటనే కామెంట్ సెక్షన్లో అడగండి. మీరు అడిగిన కలెక్షన్ మేమైతే షేర్ చేస్తాము. And Vaishnavi complex shop number 45 and white specially అవైలబిలిటీలో ఉన్నాయి, అసలు మిస్ అవ్వద్దండి. కలర్ చార్ట్ మాత్రం ఎస్పెషల్లీ సూపర్ ఉంది.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనం అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము. మండే రోజు సూపర్ వీడియో అండి ఇది. ఎందుకంటే ఎండలు బాగా మండిపోతున్నాయి కదా. ప్యూర్ జైపూర్ కాటన్ ఎప్పుడో మనకు 2 ఇయర్స్ బ్యాక్ వచ్చింది ఐటమ్ ఇది. ఇప్పుడు మళ్ళీ రీసెంట్ గా వచ్చిందండి ఐటమ్ ఇది. చాలా బాగుంటుంది వీడియో. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ ఈ మూడు సైజులు మాత్రం మిస్ చేసుకోమాకండి. సూపర్ గా ఉంటుంది మీకు. ఇది వచ్చేసి కేవలం 349 రూపాయలు అండి. కేవలం 349 రూపాయలు మాత్రమేనండి. 3 టాప్స్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. 3 టాప్స్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సింగిల్ టాప్ అయితే మీకు కేవలం 350 రూపాయలు పడుతుందండి. మిస్ చేసుకోమాకండి. సూపర్ ఉన్న ఎమ్, ఎల్, ఎక్స్ఎల్. ఇప్పుడు మీకు వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, మీకు సూపర్ గా ఉంటుంది. జీన్స్ కాటన్ స్టైల్లో వస్తుంది. ప్యూర్ కాటన్ అండి ఇది. ప్యూర్ జైపూర్ కాటన్ మీకు ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ ఇలా వస్తాయి. మీకు సూపర్ గా ఉంటుంది. ఎంఎల్, ఎక్స్ఎల్ లో మాత్రం మిస్ చేసుకోమాకండి. చాలా మంచి ఐటమ్ వస్తుంది మీకు. ప్యూర్ జైపూర్ కాటన్ అండి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ లోనే ఒక షార్ట్ అంబ్రెల్లా అండి. ఎక్సలెంట్ గా ఉంటుంది. జైపూర్ కాటన్ డిజైన్ చూసారు కదా మీకు. ఇందులో కూడా మీకు ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ ఉంటాయి. మీకు 3/4 హ్యాండ్స్ వస్తాయండి. Super 2 side original cotton అండి. ఒరిజినల్ జైపూర్ కాటన్ వస్తుంది మీకు. ఫ్లవర్ డిజైన్ చూడండి, మీకు సూపర్ గా ఉంటుంది. క్రీమ్ కలర్ లెగ్గిన్ కానీ ఎక్సెల్ ఏ లెగ్గిన్ వేసుకున్నా మీకు సూపర్ గా ఉంటుంది. మీకు ఇందులో కూడా సేమ్ అంతేనండి. M size, L size, XL size మూడు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్ చూసారు కదా, ఎక్సలెంట్ కాంబినేషన్తో వస్తుంది మీకు. ఇది మంచి ఫ్లోరల్ కాటన్తో వస్తుంది. ప్యూర్ కాటన్ అండి మీకు, జైపూర్ కాటన్ వస్తుంది. M size, L size, XL size మూడు సైజులు వస్తాయి మీకు. కేవలం 350 రూపాయలు మాత్రమే అండి. ఎనీ త్రీ టాప్స్ మీరు మీకు నచ్చిన ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఏ మూడు టాపులు తీసుకున్నా షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. షార్ట్ అంబ్రెల్లాలోనే ఇది ఒక ప్యూర్ సాఫ్ట్ కాటన్ అండి. ప్యూర్ సాఫ్ట్ కాటన్ అంటారు మీకు. స్మాల్ డిజైన్ చూడండి, మీకు ఎక్సలెంట్గా ఉంటుంది డిజైన్ మీకు. కలర్ కూడా మీకు ఫుల్ సపోర్ట్ కలర్ వస్తుంది మీకు. 3/4 హ్యాండ్స్ వస్తాయి. షార్ట్ అంబ్రెల్లా మీకు ఈ సమ్మర్కి అయితే మీకు ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఎక్సలెంట్గా ఉంటుంది. క్వాలిటీ అయితే కొంచెం సాఫ్ట్ వస్తుందండి, మంచి సాఫ్ట్ క్లాత్లో వస్తుంది మీకు. M size, L size, XL ఇట్లా మూడు సైజెస్ అవైలబుల్గా ఉంటాయి మీకు. మంచి కలర్ కాంబినేషన్స్తో మంచి ఫ్రీ సైజ్తో వస్తుంది. ఎక్సెల్ సైజ్ వాళ్ళు ఎక్కువ ప్రిఫర్ చేసుకోండి, బాగుంటాయి మీకు క్లాత్లు. మీకు ఈ సమ్మర్ అంతా చాలా హ్యాపీగా ఉంటుంది. కేవలం 350 రూపాయలు మాత్రమేనండి. త్రీ టాప్స్ తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీగా వస్తుంది. ఇది వచ్చేసి మళ్ళీ ప్యూర్ కాటన్లోకి వచ్చేసామండి. సూపర్గా ఉంటుంది కాటన్ మీకు. ప్యూర్ వైట్ మీద బ్లాక్ కాంబినేషన్ వస్తుంది. ఒకసారి కాంబినేషన్ చూడండి. ఈ వైట్లో మీకు 10 డిజైన్స్ వచ్చినాయండి ఈసారి మీకు. సూపర్గా ఉంటుంది. 10 డిజైన్స్ మీకు ఒక్కోటి ఒక్కో డిజైన్ వస్తుందండి. చాలా బాగుంటుంది కాటన్ వచ్చేసి, ఒరిజినల్ కాటన్ వస్తుంది. ఎం సైజ్, ఎల్ సైజ్ వాళ్ళు మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇలా మీకు చిన్న చిన్న షేడర్స్, ఇది క్రీమ్ కలర్ షేడ్, ఇది వైట్ షేడ్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్. అసలు ప్యూర్ కాటన్ అండి మీకు. సూపర్గా ఉంటుంది కాటన్ వచ్చేసి మీకు ప్యూర్ కాటన్ వస్తుంది. వైట్ బ్లాక్ కాంబినేషన్ మీద ఇంకా డిజైన్స్ అన్ని మీకు చూపిస్తాను. బ్లాక్ మీద వైట్ మీద మంచి మంచి డిజైన్స్ వచ్చినాయి. ఈ రెండు డిజైన్స్ మీకు సపరేట్గా చేసి చూపిస్తున్నాను మీకు. ఇది కేవలం 350 రూపాయలండి. మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి, మీరు మిస్ చేసుకోమాకండి. కేవలం 350 రూపాయలు మాత్రమే. నాకు కలర్ వచ్చిందండి, సబ్బు కలర్ వస్తుంది అనుకుంటుంది. ఇందులో ఇది వచ్చేసి ఇట్లా గ్రే కలర్, పెసర్ కలర్ టైప్లో వస్తుంది మీకు. ఇది సూపర్గా ఉంటుంది. లోపల వచ్చేసి పింక్ షేడ్ వస్తుంది మీకు. ఇట్లా పింక్ డిజైన్ చూసారు కదా, ఎక్సలెంట్ కాటన్ ఇది. ఇది కూడా మీకు ఆల్ సైజెస్ అండి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ అవైలబుల్గా ఉంది. ఫుల్ కాటన్ కావాలి మీకు ఈ సమ్మర్ అంతా. మీకు మంచి ఆఫీస్ వేర్ కానీ, ఇట్లా ఇంట్లో హౌస్ పర్పస్ కానీ, చిన్నపిల్లలు ట్యూషన్కి వాటికి వెళ్ళేటప్పుడు అయితే మీకు చాలా బాగుంటుంది, ఎంతో హాయిగా ఉంటుంది. ఎండలు బాగా మండిపోతున్నాయి చూసారు కదా మీకు. ఈ కాటన్ డ్రెస్సెస్ వేసుకెళ్ళండి, చాలా హాయిగా ఉంటుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చిందండి. కేవలం 350 రూపాయలు. మూడు టాపులు తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ వస్తుంది. వచ్చేసి క్రషింగ్ కాటన్ అండి. లైట్గా స్టార్చ్ పెట్టుకోండి, మీకు చాలా బాగుంటుంది. కొంచెం ఆరేసేటప్పుడు ఇట్లా డిఫరెంట్ ఐరన్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది మీకు. ఇందులో కూడా మీకు ఆల్ సైజెస్. ఇది యాపిల్ కట్ వస్తుంది, ఇక్కడ స్లిమ్ వస్తుందండి. బాగా చూడండి, ఇక్కడ స్లిమ్ వచ్చేసి ఇట్లా మీకు గేరా ఎక్కువ వస్తుంది మీకు. ఇట్లా డిఫరెంట్ గేరా వస్తుంది మీకు. ఇందులో మీకు చాలా సైజెస్ వచ్చిందండి, చాలా బాగుంటుంది క్లాత్ కూడా మీకు. M size, L size, XL size మూడు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. మంచి క్వాలిటీతో వస్తుంది మీకు, సూపర్గా ఉంటుంది క్వాలిటీ వచ్చేసి. హ్యాండ్స్ కూడా మీకు 3/4 హ్యాండ్స్ వస్తాయి మీకు. 350 రూపాయలండి, కేవలం 350 రూపాయలు మాత్రమే. త్రీ టాప్స్ తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ వస్తుంది.
ఇది వచ్చేసి మీకు పేపర్ కాటన్ అంటారండి. మంచి కాటన్, పేపర్ కాటన్ ఉంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది మీకు. ఎంత లైట్ వెయిట్ అంటే 50 గ్రాముల బరువు కూడా ఉండదు మీకు, అట్లా ఉంటుంది. మంచి కాంబినేషన్ వస్తుంది మీకు. ఇది కూడా చాలా చాలా లైట్ వెయిట్ వస్తుంది. చూసారా, హ్యాండ్స్ కూడా మీకు 3/4 హ్యాండ్స్ వస్తుంది మీకు. సూపర్గా ఉంటుంది కాటన్ వచ్చేసి. ఇది డార్క్, ఇది లైట్ షేడ్ అండి. ఇట్లా మిక్సింగ్ షేడ్ వస్తుంది మీకు ఇది. ఇందులో మీకు ఫుల్గా ఉన్నాయి, బండిల్ టు బండిల్ వచ్చేసింది మనకి. చాలా 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ మనకి ఐటమ్ వస్తుంది. మంచి కాటన్, ఈ సమ్మర్కి అయితే చాలా బాగుంది ఐటమ్ అయితే. కేవలం 350 రూపాయలండి. మంచి ప్రైస్లో అవైలబుల్గా ఉంది. ఇది ఒక మంచి ఫ్లోరల్ కాటన్ అండి, చాలా బాగుంటుంది మీకు. కాటన్ శారీస్ ఎక్కువ వస్తాయి ఈ డిజైన్లో మీకు. M size, L size, XL size 3 sizes అవైలబుల్గా ఉన్నాయి మీకు. మంచి కాటన్ అండి, ప్యూర్ కాటన్ వస్తుంది మీకు. ఎంత హాయి అంటే అంత హాయిగా ఉంటుంది మీకు. 3/4 హ్యాండ్స్ వస్తాయి మీకు. చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చింది మనకి. లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ మనం 550, 450 అలా అమ్మాము. కానీ ఈసారి చాలా తక్కువ ప్రైస్లో వచ్చింది. కేవలం 350 రూపాయలండి. మంచి ప్రైస్లో అవైలబుల్గా ఉంది మీకు. కేవలం 350 రూపాయలు మాత్రమే. మళ్ళీ దీంట్లో మీరు కనుక 3 టాప్స్ తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీగా వస్తుంది. ఇది వచ్చేసి మనకి కాటన్లోనే pure black and white combination అండి. మీకు ఇట్లా వైట్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి, మీకు చూపిస్తాను ఒకసారి చూడండి. ఇది ఓన్లీ స్లిమ్ ఫిట్ వాళ్ళు తీసుకోండి. ఎం సైజ్, ఎల్ సైజ్ వాళ్ళు ఎక్కువ ప్రిఫర్ చేయండి, ఎందుకంటే ఇక్కడ స్లిమ్ కట్ వస్తుంది మీకు. చూడండి ఇట్లా మీకు డిఫరెంట్ చూడండి ఎంత డిఫరెంట్గా డిజైన్ చేశాడు మీకు. ఇది ఫ్రంట్ ఎలా వస్తుందో సేమ్ బ్యాక్ కూడా అలాగే ఇచ్చాడు మీకు. అంత చాలా డిజైనర్గా స్టిచ్ చేశాడు. స్టిచ్చింగ్ మాత్రం మీకు ఫ్రంట్ ఎంత హెవీ డిజైన్ వచ్చిందో మీకు బ్యాక్ కూడా అలాగే వస్తుంది. డిజైనర్ పీస్ మీకు ఇది మిస్ చేసుకోవద్దండి. ఇందులోనే మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇది మీకు బ్లాక్ మీద చూసారు కదా, ఈ సేమ్ డిజైన్ మీకు వైట్ లో వస్తుంది. చూడండి మీకు ఇట్లా వైట్, ఇది ఏ డిజైన్ అయితే వస్తుందో మీకు సేమ్ అదే డిజైన్ బ్యాక్ వస్తుంది మీకు. ఇట్లా మంచి మంచి ఐటమ్స్ అండి, ప్యూర్ ఐటమ్స్ వస్తాయి మీకు. వైట్ కావాలంటే వైట్ తీసుకోండి, బ్లాక్ కావాలంటే బ్లాక్ తీసుకోండి. మీకు ఎక్సలెంట్ పీసెస్ ఉన్నాయి. ఇందులో మీకు డిజైనర్ పీసెస్ చాలా ఉన్నాయండి. మీకు చాలా చాలా ఐటమ్స్ బాగున్నాయి మీకు. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ వచ్చినాయి మీకు. ఇవ్వండి ఈ డిజైన్స్ మారుతుంటాయి మీకు, ఒకసారి చెక్ చేసుకోండి. ఇవ్వండి మీకు ఇట్లా ఇదొక డిజైన్ వస్తుంది, ఇదొక డిజైన్ వస్తుంది, ఇదొక డిజైన్ వస్తుంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి మీకు. 350 రూపాయలండి, కేవలం 350 రూపాయలు మాత్రమేనండి. ఎం సైజ్, ఎల్ సైజ్ వాళ్ళు ఎక్కువ ప్రిఫర్ చేయండి మీరు. కేవలం 350 రూపాయలు మాత్రమే. ఉన్న వాటిలోనే the best crepe quality అండి. ప్యూర్ క్రేప్ వచ్చింది, కాటన్లో క్రేప్ అనమాట అది. అసలు ఎంత బాగుందంటే డిజైన్ చూడండి, ఎంత డిఫరెంట్గా ఉందో డిజైన్. ఒరిజినల్ క్రేప్ వచ్చింది మీకు. మీకు శారీస్లో చాలా కాస్ట్లీ ఉంటుంది క్రేప్ సిల్క్. ఇది కాటన్లో ఒకటి మిక్స్ వచ్చింది మీకు. మంచి క్వాలిటీ ఉంది, సూపర్గా ఉంది, అందుకే తెలుగు వచ్చినట్టుంది. ఇది మీకు ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్ వాళ్ళు ఎక్కువ ప్రిఫర్ చేయండి. బండిల్ టు బండిల్ వచ్చింది మీకు. చాలా బాగుంది క్లాత్ అయితే మీకు. ఎల్ సైజ్, ఎక్సెల్ సైజులు ప్రిఫర్ చేయండి. మంచి క్రేప్ క్వాలిటీ మీకు. జీన్స్ మీదకి, వాటి మీదకి, టాప్స్ మీదకి అలా యూజ్ చేసుకోవచ్చు మీరు. ఇప్పుడు చూడండి మీకు ఎంత బాగుందంటే అంత బాగుంది మీకు. ఇది చాలా చాలా బాగుంది క్లాత్ వచ్చేసి మీకు. ఎల్ ఎక్సెల్ సైజ్ వాళ్ళు ఎక్కువ ప్రిఫర్ చేయండి మీరు. కేవలం కేవలం 350 రూపాయలు మాత్రమే.
ఇప్పుడు వచ్చేసి మనకి కాటన్ అండ్ క్రేప్ సిల్క్స్ లో కొన్ని శాంపిల్ పీసెస్ వచ్చినాయండి. అన్ని సింగిల్ పీసెస్ మీకు, అన్ని సింగిల్ పీసెస్. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు ప్రిఫర్ చేయండి మీరు. ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు, ఒకసారి చూసుకోండి మీరు. కేవలం కేవలం 350 రూపాయలండి. అన్ని cotton and with crepe silks లో వస్తాయి మీకు. చూడండి, ఇప్పుడు ఓపెన్ చేసిన దాంట్లో ఇది ఒక సూపర్ కలర్ వస్తుంది మీకు. కేవలం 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 350 రూపాయలండి. సూపర్ గా ఉంటుంది. కేవలం 350 రూపాయలు మాత్రమే మీకు. చాలా చాలా మంచి ఐటమ్ ఉంది మీకు. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ ఉంది మీకు. కేవలం 350 రూపాయలు మీకు నచ్చిన మూడు సెలెక్షన్ చేసుకోండి. షిప్పింగ్ ఫ్రీ వస్తుంది. లేదన్నా నాకు ఒకటే కావాలి అనుకుంటే కేవలం 350 రూపాయల్లో వస్తుంది మీకు. చూడండి ఎంత బాగుందో కాటన్ మీకు. షార్ట్ అంబ్రెల్లా వస్తుంది, కాటన్ వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుంది మీకు. 350 రూపాయల్లో M size, L size prefer చేయండి, చాలా బాగుంటుంది. దీంట్లోనే ఇంకొంచెం పెద్ద డిజైన్ వస్తుందండి, చూపిస్తాను మీకు. ఇది చూడండి ఎంత బాగుందో డిజైన్ మీకు. అసలు ఇంతవరకు మీకు అట్ట కూడా తెలియదు, చాలా బాగుంది డిజైన్ వచ్చేసి మీకు. కేవలం 350 రూపాయలు. డిజైన్స్ అన్ని చూసుకోండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి మీకు. 350 చూసారు కదా, 350 రూపాయల్లో మీకు ఎక్సలెంట్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఎంఎల్, ఎక్స్ఎల్ ఈ మూడు సైజెస్ వాళ్ళు ప్రిఫర్ చేసుకోండి. కేవలం 350 రూపాయలు మాత్రమేనండి. 350 రూపాయలకి మూడు టాపులు తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీగా వస్తుంది మీకు. ఎక్సలెంట్ ప్యాటర్న్స్ అండి, ఒకటి కాదు రెండు కాదు, సూపర్ ప్యాటర్న్స్ ఉన్నాయి మీకు. ఏది కావాలంటే తీసుకోండి. ఇదిగోండి ప్లెయిన్ లో ఇంకా రెండు కలర్స్ మీకు. హల్దీకి బాగా డిఫరెంట్ గా వాడుతుంటారు. ఎల్లో, ఇది ఒక హల్దీలో ఎల్లో వస్తుంది, ఇందులో ఒక రెడ్ వస్తుందండి. ఇవన్నీ మీకు 350 రూపాయలు మాత్రమే. 3 టాప్స్ తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ వస్తుంది.